అక్క బీబీ నుంచి బయటకు వచ్చాక మీకు ఏం ప్రాబ్లం కాలేదా కే కా కేర్గా వచ్చారా అంటే చాలా గొడవలు అయ్యాయి కదా నో నో టచ్ వర్డ్ సీరియస్లీ చెప్తున్నాను నా కార్ అని తెలిసాక కూడా మంది చాలా మంచిగా నన్ను రిసీవ్ చేసుకున్నారు అండ్ చాలా మంచిగా నన్ను వెల్లనిచ్చారు అక్కడి నుంచి అండ్ చాలా ప్రేమిస్తున్నారు సో ఐఎమ్ వెరీ హ్యాపీ అబౌట్ ఇట్ చాలా పాజిటివ్గా చాలా హాయిగా నన్ను ఇంట్లో రిసీవ్ చేసుకున్నారు అందరూ ఐ కేమ్ హోమ్ వెరీ సేఫ్ అండ్ వెరీ ఫైన్ అదే కొంచెం జాగ్రత్తగా ఉండ అంటే ఉండాల్సింది ఫ్యాన్స్ అందరూ కూడా బట్ ఎస్ ఇట్ వాస్ అ గ్రేట్ జర్నీ ఇన్సైడ్ ద బిగ్ బస్ హౌస్ టాప్ ఫైవ్లో నేను ఉన్నాను చాలా స్ట్రాంగ్గా ఆడాను అని మీరందరూ నమ్మారు నన్ను అండ్ బయటకు వచ్చాక నేను చూసుకున్నాను నా ఫొటోస్ కానీ నా వీడియోస్ కానీ నా రీల్స్ కానీ అస్సలు మామూలుగా లేదు బయట అయితే అంటే లోపల మేము వీక్లీ వన్స్ ఒక మేము చూసి చాలా సంబరపడేవాళ్ళం బయటకు వచ్చి ఎలా ఉంటుంది ఏంటి అని కానీ అది బయటకు రాగానే అమ్మా అసలు నాకు టైం సరిపోవట్లేదండి ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు నేను మీమ్స్ చూస్తూనే ఉన్నాను అవి పోతూనే ఉన్నాయి ఒక్కొక్క మీమ్ లో నా గురించి ఎంత బ్యూటిఫుల్ గా రాశారు అంటే ఐఎమ్ సో హ్యాపీ ఐఎమ్ సో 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 హ్యాపీ నా గేమ్ ని అర్థం చేసుకున్నారు నా సెల్ఫ్ ఎలా ఉన్నాను నేను ప్రియాంక జైన్ ఎలా ఉంది నేను అక్కడ ప్రాపర్గా నన్ను చూపించాను అని నేను కోరుకున్నాను అదే బయటకు వచ్చి చూసి మీరందరూ నన్ను ఎలా అయితే అర్థం చేసుకున్నారో మీరు రాసే ప్రతి మాటలో మీరు రీల్స్ పెట్టే ప్రతి ఎడిట్లో మీరు పెట్టే ప్రతి మీంలో నాకు అర్థమైంది ప్రతి ట్వీట్ని చూసా చూడాలి అని ఉంది నాకు ప్రతి మీమ్ని చూడాలని ఉంది ప్రతి రీల్ని చూడాలని ఉంది ప్రతి పోస్ట్ని చూడాలని ఉంది అదంతా నేను ష్యూర్ గా డీటెయిల్డ్గా నేను పెడుతూనే ఉన్నాను స్టోరీస్ లో ఏదేదైతే చూస్తున్నా అన్ని షేర్ చేస్తున్నాను చాలా హ్యాపీగా ఉంది ఇంకా మేడం మ్యారేజ్ ఎప్పుడు చేసుకుంటున్నారు త్వరలోనే కానీ నేను త్వరలో ఎప్పుడు అనేది చెప్పలేను అది మీరు శివ గారిని అడగండి ఆయన లైవ్ వచ్చేటప్పుడు ఆయనే ఈ క్వశ్చన్ ఇక్కడ అడిగారు యాడ్ చేయి శివ్ బ్రోని శివ్ బ్రో రానంటున్నాడు ఏం చేయమంటారు ఆయన ఏదో పని మీద ఉన్నారు హీఈస్ యాక్చువల్లీ వాచింగ్ మై లైవ్ ఫ్రమ్ సమ్వేర్ అవుట్ నేను జోక్ చేశాను ఊరికేదాకా